ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లో ఈరోజు ఏ థియేటర్ హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుందో చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఫస్ట్ వచ్చి మనము Sankranti ki raarantee చూద్దాం. ఇది Sankranti ki raarantee. సో గౌరీ థియేటర్కి వేశారు, చూడొచ్చు ఇక్కడ. గౌరీ థియేటర్ మొత్తం హౌస్ఫుల్ అయింది. అనంతపూర్లోనే పెద్ద థియేటర్ ఇది, హౌస్ఫుల్ అయింది, బిగ్ థియేటర్. అలాగే రెండున్నరకి, ఆ రెండున్నరకు కూడా హౌస్ఫుల్ అయిపోయింది, చూడొచ్చు మీరు కూడా. Friends, Venkatesh fan sorry fans అంతా లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో అలాగే ఆరు గంటలకి, ఆరు గంటలకు కూడా హౌస్ఫుల్ అయింది చూడండి. సో ఇది గౌరీ కాంప్లెక్స్, గౌరీ. అలాగే తొమ్మిదిన్నరకి, తొమ్మిదిన్నరకు కూడా హౌస్ఫుల్ అయింది చూడండి. సో ఇప్పుడు ఇది త్రివేణి కాంప్లెక్స్. ఇది మామూలుగా సాధారణంగా థియేటర్ సౌండ్ తక్కువ ఉంటుంది, అయినా కూడా ఇక్కడ కూడా ఎక్కువ బుక్ అయిపోయినాయి చూడండి, మొత్తం బుక్ అయిపోయినాయి. ఇంకంతా ఒక ఇరవై టికెట్లు ఏముంటాయి అంతే. అలాగే రెండున్నరకి, రెండున్నరకు కూడా మొత్తం బుకింగ్ అయిపోయినాయి. నిజానికి ఈ థియేటర్ బుక్ అయిందంటే సినిమా సూపర్ హిట్ అయినట్లే అనంతపూర్లో. సో ఇది కూడా ఆరు గంటల షో కూడా బుక్ అయిపోయింది మొత్తం. అలాగే తొమ్మిది గంటల షో కూడా టోటల్ బుక్ అయిపోయినాయి. ఈరోజు రెండో రోజైనా సినిమా మాత్రం ఎక్కడ ఏమాత్రం తగ్గలే కలెక్షన్లో. సో ఇంకో థియేటర్ చూద్దాం. సో ఇది సుధా థియేటర్, ఇది మెయిన్ సుధా థియేటర్, ఇది మెయిన్ థియేటర్ పదకొండు గంటలకి. అలాగే రెండు గంటలకి ఇది కూడా ఫుల్ అయిపోయింది, మ్యాక్సిమం మొత్తం ఫుల్ అయిపోయింది. ఆరు గంటలకి ఇది కూడా ఫుల్ అయిపోయింది, ఆరు గంటలకు కూడా ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది గంటల పది గంటలకి ఇది కూడా ఫుల్ అయిపోయింది చూడండి. ముందర ఒకటి ఉండే ఇంకా. ఫ్రెండ్స్, వెంకీ మామ ఫ్రెండ్స్ అంతా ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో ఇంకో ఇంకో థియేటర్ చూద్దాం. అలాగే ఎన్మ్యాక్స్, ఎన్మ్యాక్స్లో కూడా మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది పది పదకొండు గంటలకి. అలాగే రెండు గంటలకి, అలాగే మూడు సారీ ఆరు గంటలకి మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది. తొమ్మిది పది గంటలకి, పది గంటలకు కూడా హౌస్ఫుల్ అయిపోయింది. సో ఇప్పుడు డాకు మహారాజ్ చూద్దాం. డాకు మహారాజ్ ఇది గంగా థియేటర్, దీంట్లో ఏం పెద్దగా బుకింగ్ అయితే ఏం కాలేదు. అలాగే రెండు గంటలకు కూడా ఇంకా చాలా ఉన్నాయి టికెట్లు. అలాగే ఆరున్నరకు కూడా చాలా ఉన్నాయి. అంటే గంగా థియేటర్ బాగలేదు ఇది. సో ఈ పొద్దుటికి ప్లేస్ కూడా ఎక్కువైంది కాబట్టి థియేటర్స్ కూడా నాకు తెలిసి తగ్గించ తగ్గిండొచ్చు.
ఇది తేజస్విని, ఇది చిన్న థియేటర్, దీనికి ఎవరు పోరు నాకు తెలిసి. ఇది ఏం హౌస్ఫుల్ లేదు. ఇది main theatre, Shanti theatre, main theatre ఇది. ఫ్రెండ్స్, బాలయ్య ఫ్యాన్స్ అంతా జై బాలయ్య అని కామెంట్ చేయండి. అలాగే రెండు ముక్కలకి కూడా హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే ఆరున్నరకి హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే పది గంటలకి ఇంకా టైమింగ్ ఉంది. నేను పొద్దున్నే తెల్లవారుజామునే వీడియో అనేది కవర్ చేస్తున్నాను కాబట్టి. అలాగే ఎస్వి థియేటర్ ఇది కూడా మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది చూడండి. అలాగే రెండు ముక్కాలకి హౌస్ఫుల్ అయిపోయింది. కొద్దిగా ఉండే ఇంత ముందర ఒకటి ఉండే. అలాగే ఆరు గంటలకి పర్లే బాగానే హౌస్ఫుల్ అయినాయి దీంట్లో కూడా. అలాగే తొమ్మిది పది గంటలకు ఇది కూడా పర్వాలే. ఆ సినిమా వచ్చి మనకి నాలుగు రోజులు అయిపోయింది కాబట్టి. ఇప్పుడు game changer చూద్దాం. game changer పాపం మరీ దారుణము. థియేటర్ ఎత్తేసి దీంట్లోకి వేసినారు. ఒక థియేటర్ ఆడుతుంది అనుకుంటాను, చూద్దాం. అలాగే ఇది గాయత్రి, యాక్చువల్ ఇక్కడ గౌరీ థియేటర్ ఆడుతాను, ఇప్పుడు గాయత్రి థియేటర్ షిఫ్ట్ చేసినారు, సినిమా షిఫ్ట్ అయింది. గేమ్ చేంజర్లో అనంతపూర్లో మాత్రం దారుణంగా కలెక్షన్స్ ఉన్నాయి. బాబా బాబా ఇంకొకటి రెండే ఆడుతుంది ఇది. ఇది మెయిన్ థియేటర్, ఇది మెగా థియేటర్. మేమైతే త్రివేణి కాంప్లెక్స్ అంటాం. అలాగే రెండు గంటలకి, అలాగే ఆరు గంటలకి బుకింగ్ కాలే పాపం, తక్కువ అయినాయి బుకింగ్. అంతా వంద మంది రెండు వందల మంది లోపలే బుక్ చేసుకున్నారు మూవీ టికెట్లు అనేది. ఫ్రెండ్స్, అలాగే సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది, చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఫాలో కండి. నిజానికి రామ్ చరణ్ సినిమా మాత్రం రెండే థియేటర్లు ఆడుతుంది. ఏదో ఆరు వారం వారం రోజులకే రెండు థియేటర్లు ఆడటం అంటే చాలా ఘోరం. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియో వస్తుంది.